శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కు స్వాగతం. ఇది నా తొంభై తొమ్మిదో వీడియో. ఈ వీడియోలో మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరగబోయేటువంటి మీనరాశిలో జరగబోయేటువంటి సూర్యగ్రహణం గురించి మరియు అదే రోజు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శనిగ్రహం కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి మారుతూ ఉంది మారుతూ ఉంది రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి. ఈ శనిగ్రహం రాశి మార్పిడి వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి ఇబ్బందిగా ఉంటుంది అనేటువంటి విషయాల్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సూర్యగ్రహణం గురించి మనం చెప్పుకున్నట్లయితే ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున పాక్షిక సూర్యగ్రహణం మీనరాశిలో ఈ రవిరాహు కలయిక వల్ల జరుగుతుంది. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఈ సూర్యగ్రహణం కనిపిస్తేనే ఆ ప్రాంతం వాళ్ళు పరిహారాలు తీసుకోవాలి, కనిపించకపోతే అవసరం లేదు. ఎందుకంటే దాని యొక్క ప్రభావం ఆ ప్రాంతంపై ఉండదు కాబట్టి. అయితే ఈ సూర్యగ్రహణం ఎక్కడెక్కడ కనబడుతుంది ఎక్కడెక్కడ కనబడుతుందంటే Bermuda, Portugal, Canada, U S A, Morocco, Greenland, Ireland, France, England, Iceland, Belgium, Netherlands, Faroe దీవులు, Germany, Denmark, Norway, Sweden, Finland, Russia, Hungary, Italy, Poland, Romania, Ukraine, Venezuela, Vatican City. ఈ దేశాల్లో ఈ సూర్యగ్రహణం కనపడతా ఉంది. కాబట్టి ఈ దేశాల మీద గ్రహణం యొక్క ప్రభావం ఉండేదానికి అవకాశం ఉంది. అయితే జనరల్గా ఈ గ్రహణం యొక్క ప్రభావం వెంటనే కనపడదు. నెలకో రెండు నెలలకో మూడు నెలలకో కనపడుతుంది. ఈ ఈ గ్రహణాలు అనేటువంటి సూర్యగ్రహణం కానివ్వండి, చంద్రగ్రహణం కానివ్వండి, సంవత్సరానికి రెండో మూడో నాలుగో వస్తూనే ఉంటాయి. అది మనం ప్రతి సంవత్సరం కూడా మనం అనుభవంలోకి చూస్తున్నటువంటి విషయమే. అయితే వెంటనే దీని యొక్క ప్రభావం మనకు కనపడదు, అది నిదానంగా దాని యొక్క ప్రభావం కనబడుతుంది. అయితే మీనరాశిలో సంభవించేటువంటి ఈ సూర్యగ్రహణం మకర రాశి, తులారాశి, వృషభ రాశి వాళ్ళకి లాభం.
వాళ్ళకి లాభకరంగా ఉంటుంది. దాని తర్వాత ధనుస్సు రాశి, సింహరాశి, మేషరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందిని కలగజేసే విధంగా ఉంటుంది. మన భారతదేశంలో ఈ గ్రహణం కనపడకపోయినప్పటికీ కూడా ఈ ధనుస్సు రాశి, సింహరాశి, మేషరాశి వాళ్ళు రవి రాహులకి అదే రోజు కాకపోయినా గ్రహణం అంటే అదే రోజు లేకపోతే మరుసటి రోజు పరిహారాలు తీసుకుంటాం. కాకపోతే ఈ ధనుసు రాశి, సింహరాశి, మేషరాశి వాళ్ళు ఒకరోజు ఇంచుమించు ఈ రవి రాహులకి పరిహారం తీసుకోవటం ఎంతైనా మంచిది. కొద్దిగా చెడు ఫలితాలు తగ్గి మంచి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే ధనుసు రాశి నుంచి నాలుగో ఇంట్లో ఈ గ్రహణం జరుగుతూ ఉంది. ఇది అర్ధాష్టమ గ్రహణం, అర్ధాష్టమం అంటారు. అట్లాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో జరుగుతుంది గ్రహణం. మేషరాశి వాళ్ళకి వ్యయస్థానంలో జరుగుతుంది. ఈ ఈ ధనుసు రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ స్థానం, అష్టమ స్థానం జరగడం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు, ఆయుర్దాయం మీద ప్రభావం అట్లా చూపించేదానికి అవకాశం ఉంది. ఈ మేషరాశి వాళ్ళకి వచ్చేసి అనవసరమైనటువంటి ఖర్చులు, గవర్నమెంట్ రీత్యా ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చేదానికి అవకాశం. వాటి నుంచి తప్పించడం కోసం వాటికి రవి రాహులకి పూజలు చేయించుకోవడం, దానాలు ఇవ్వటం అట్లాంటివి చేసుకుంటే బాగుంటుంది. ఇది ఈ సూర్యగ్రహణం గురించి చెప్పుకోవాల్సినటువంటి క్లుప్తంగా. మన భారతదేశంలో ఇది ఎలాగో కనపడదు కాబట్టి దాని యొక్క ప్రభావం మన భారతదేశం మీద ఉండదు అని చెప్పని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇక దీని తర్వాత శని భగవానుడు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి కుంభరాశి నుంచి మీన రాశిలోకి వస్తున్నాడు. మరి ఆ రోజు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు అమావాస్య అయింది. ఆ మరుసటి రోజు ముప్పై తారీఖు మన ఉగాది, విశ్వావసునామ సంవత్సరం జరుపు జరుపుకుంటున్నాం, కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరం వచ్చేటువంటి సందర్భంలోనే శని గ్రహం యొక్క మార్పు కూడా జరుగుతూ ఉంది. ఈ కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి మారబోయేటువంటి శని యొక్క ఫలితాలు ఏ రాశుల వాళ్ళకి ఎలా ఇస్తాడు అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మకర రాశి వాళ్ళకి నెంబర్ వన్ ఫలితాలు ఉండేదానికి అవకాశం ఉంది. మకర రాశి వాళ్ళకి గత ఏడున్నర సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని యొక్క ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. తొలగిపోవటం మూలన మూడో రాశిలోకి ప్రవేశించడం మూలాన మకర రాశి నుంచి మకర రాశి వాళ్ళకి పూర్తిగా, ఎందుకంటే సాధారణంగా గోచారరీత్యా శని యొక్క సంచారాన్ని చూసుకున్నట్లయితే జన్మరాశి నుంచి మూడు ఆరు పదకొండు ఈ మూడు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శని యొక్క మంచి ఫలితాలు ఉంటాయి, శుభ ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? ఏలినాటి శని తొలగిపోతూ ఉంది, ప్లస్ మూడో స్థానంలో సంచారం జరుగుతూ ఉంది.
కాబట్టి ఇక్కడ ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు మకర రాశి వాళ్ళకి వచ్చేట్లుగా కనబడతా ఉంది. అయితే ఇంకొక విషయం ఇక్కడ మనం పరిశీలించాలి. అర్ధాష్టమ శని అష్టమ శని కూడా ఉంది కదా, మరి అది తొలగిపోయినప్పుడు కూడా ఫలితాలు బాగుంటాయా అని చెప్పి అనుకున్నట్లయితే అర్ధాష్టమ శని అంటే నాలుగో స్థానం నుంచి తీ తొలగి ఐదో స్థానానికి వెళ్తున్నాడు. ఐదో స్థానం అక్కడ మనం చెప్పలేము, గోచారరీత్యా మంచి ఫలితాలు ఉన్నాయి. ఓకే, అర్ధాష్టమ శని తొలగిపోయింది అంతవరకే, దాని ప్రభావం కొంతవరకు తొలగిపోయింది కాబట్టి దాని దాని యొక్క ప్రభావం నుంచి బయటపడ్డట్లు అవుతుంది. అట్లాగే అష్టమ శని నుంచి తొమ్మిదో స్థానానికి వెళ్తాడు, అది మూడు కాదు, ఆరు కాదు, పదకొండు కాదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ మొత్తానికి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని సంచారం పూర్తయిన తర్వాత వచ్చేటువంటి దాంట్లో ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని తొలగడం ఒక పాయింట్, గోచార శని మూడో స్థానంలో రావటం ఒక పాయింట్, ఈ రెండు కూడా లాభకరమే. సో కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ శని సంచారం మంచి లాభాన్ని, మంచి శుభాల్ని, సర్వత్రా విజయాల్ని, కల అన్ని రకాల రంగాల్లో పురోభివృద్ధిని ఇస్తుంది. గత ఏడున్నర సంవత్సరాల నుంచి ఇబ్బందులు బాధలు పడుతున్నారు కదా, అవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ శని భగవానుడు ఏం చేస్తాడు ఏలినాటి శనిలో, అర్ధాష్టమ శనిలో, అష్టమ శనిలో? ఆయన డ్యూటీ ఒకటే, గత జన్మ కర్మఫలాల్ని అనుభవించేట్టు చేస్తాడు. అందువల్ల శని ఏదో బాధ బాధ పెట్టాడు అని చెప్పని మనం అనుకున్నాం, కాదు. గత జన్మ కర్మఫలాలు ఎప్పుడప్పుడు ఈ ప్రక్షాళన అయిపోవాలి. ప్రక్షాళన కాకపోతే నీకు మోక్షం అనేది రాదు. ఆయన చేసే డ్యూటీ అది. ఈ ఏడున్నర సంవత్సరాలు ఏదో రకంగా ఇబ్బందులు పెట్టి ప్రక్షాళన చేశాడు కాబట్టి మనస్సు పరిపక్వత చెందుతుంది, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతుంది ఆటోమేటిక్గా. అప్పుడు ఇక తప్పులు చేయడం అనేది జరగదు. ఇక తప్పులు చేస్తే ఇక మళ్ళీ తప్పదు, మళ్ళీ మొదలే పునరపి జననం పునరపి మరణం. కాబట్టి అవన్నీ కూడా అట్లా ఉంటాయి. కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏం నాటి అంటే ఏంటి? అర్ధాష్టమ శని కూడా అంతే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇబ్బందులు ఉంటాయి. అష్టమ శనిలో చాలా మరణహేతు అయినటువంటి సంకటాన్ని కూడా కల కలగజేస్తాడు అష్టమ శనిలో. ఇట్లా పా గత జన్మతాలు కర్మఫలాన్ని అనుభవించేట్టు చేసేవాడు శని భగవానుడు. కాబట్టి ఇక్కడ అయిపోయింది. శని దశ అంతర్దశలో కూడా అంతే శని భగవానుడు చేసేటువంటిది. సో కాబట్టి ఈ ప్రకారంగా చూస్తున్నట్లయితే మకర రాశి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ గోచార రీత్యా మీనరాశి సంచారంలో ఇవ్వబోతున్నాడు సర్వత్రా విజయాల్ని. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రహాలు మనం ప్రధానంగా తీసుకుంటాం గోచారరీత్యా మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు. శని భగవానుడు, గురువు, రాహు, కేతు. ఏ ఒక్క గ్రహం బలంగా ఉన్నప్పటికి కూడా ఆ జాతకుడు నెట్టుకొని పోతూ ఉంటాడు. అన్ని గ్రహాలు బాగుండాలని చెప్పలేదు, అందుకే అన్ని గ్రహాలు నాలుగు గ్రహాలు కూడా ఎవరికి బాగుండవు. ఒకటో రెండో మూడో బాగుంటాయి. నాలుగు గ్రహాలు కూడా మంచి యోగాలు ఇచ్చే విధంగా ఉంటే పండగే ఆ రాశుల వాళ్ళకి గోచారరీత్యా. అయితే గోచారరీత్యా వచ్చేటువంటి ఫలితాలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అప్లై అవుతాయి. జన్మజాతక రీత్యా వచ్చేటువంటి ఫలితాలు అంటే దశ అంతర్దశలు బట్టి వచ్చే ఫలితాలు సెవెంటీ పర్సెంట్ అప్లై అవుతాయి.
అయితే గోచారరీత్యా హండ్రెడ్ పర్సెంట్ దేనికి అప్లై అవుతాయి అంటే ప్రకృతి వైపరీత్యాలకి హండ్రెడ్ పర్సెంట్ అప్లై అవుతాయి. భూకంపాలు, తుఫాన్లు, రాజకీయ సమస్యలు, ఇటువంటి వాటికి, అవాంఛనీయ సంఘటనలు, అగ్ని ప్రమాదాలు, కార్చిచ్చులు, వీటన్నిటి కూడా హండ్రెడ్ పర్సెంట్ గోచారీత్యాన్ని మనం చూసుకోవాలి. మిగతా వాటంటే చాలా వాటికి గో గోచారీత్యాన్ని మన ఫలితాలు చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గోచారీత్యా కూడా మన ఫలితాలు బేరీజ్ వేసుకుంటాం. కాబట్టి ధనస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరగబోతూ ఉంది రేపు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి. సింహరాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతుంది. ఏలినాటి శని వాళ్ళకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. అది ఈ శని మార్పు వల్ల జరిగేటువంటి మార్పులు. మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని తొలగిపోతుంది, సర్వత్రా విజయం. మీనరాశిలో శని సంచారం వల్ల ఈ మకర రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి వీళ్ళకి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచారం అవుతుంది. కాబట్టి ఈ మూడు రాశుల వాళ్ళకి ఫలితాలు మంచి ఫలితాలు ఉంటాయి. సరే, ఈ ప్రకారంగా చూసుకున్నట్లయితే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని జరిగేటువంటి ధనస్సు, సింహ, మేషరాశి వాళ్ళు పరిహారాలు తీసుకోవాలి శని సంచారం పూర్తయ్యేదాకా. ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు మేషరాశి వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు కంటిన్యూగా పరిహారాలు తీసుకోవాలి. అట్లాగే అష్టమ శని సింహరాశి వాళ్ళకి ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్. అట్లాగే మేషరాశి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని కాబట్టి వాళ్ళు కంటిన్యూగా తీసుకోవాలి. ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని. వీళ్ళందరూ కూడాను శనికి పరిహారం తీసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే కొంత మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. ఇది ఈ ఈ వీడియోలో నేను చెప్పుకో చెప్పుకోదలుచుకుంది ఈ సూర్యగ్రహణం గురించి. ఈ శని భగవానుడు రాశి మార్పు మారుతున్నందువల్ల వచ్చేటువంటి మనం చూసుకోవాల్సినటువంటి ఇచ్చేటువంటి ఫలితాలు ఇది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, షష్టగ్రహ కూటం అన్నారు. దాని దాని గురించి ఏదో చూద్దాం. అది షష్టగ్రహ కూటమి మీనరాశిలో జరుగుతూ ఉంది. అది మీనరాశిలో షష్టగ్రహ కూటమి వరకే పరి పరిమితమా, లేక తొమ్మిది గ్రహాలు కూడా కన్యారాశిని చూస్తుండడం వల్ల కన్యారాశిపై తొమ్మిది గ్రహాల యొక్క ప్రభావం ఉందో విస్తృతంగా దాన్ని నేను ఒక వీడియో, నేను నెక్స్ట్ వీడియో అది నాది దాదాపు హండ్రెడ్ వీడియో హండ్రెడ్ వీడియో అవుతుంది, నూర వీడియో అది చేయబోతున్నాను. కాబట్టి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి, మీ స్ఫూర్తి నాకు ఇవ్వండి. మరిన్ని వీడియోలు మరిన్ని విశేషాలతోటి మిగతా వాళ్ళు చెప్పనటువంటి విషయాలు కూడా నేను చెప్తాను నా అనుభవపూర్వకంగా. అది ఇంపార్టెంట్. తప్పకుండా నా వీడియోని అందరూ వినండి. రేపేదో షష్టగ్రహ కూటమి వచ్చేసింది, ఏదో ప్రళయం రాబోతుంది, ప్రపంచమే మునిగిపోతుంది అనేటటువంటి విషయాలు కొంతమంది ఈ యూట్యూబ్ మాధ్యమాల్లో చెప్పడం జరుగుతుంది. నేను వింటా ఉన్నాను, చూస్తూ ఉన్నాను. కానీ మనం అంత భయపడాల్సిన పని లేదు. కాబట్టి మీరు తప్పకుండా నాది నెక్స్ట్ వీడియో మీరు చూడండి. దాంట్లో కూలంకషంగా చర్చించి అన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.